హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకేనా, మనం తెలంగాణ వనపర్తి జిల్లా పెబ్బేరు సంత బ్రదర్. ఇక్కడ వచ్చేసి పెబ్బేరు షీప్ మార్కెట్లో అయితే మనం ఉన్నాం. ఇక్కడ వచ్చేసి మనకి మన నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు ఉన్నాయి. ఇక్కడ బ్రీడు తెలంగాణ బ్రీడ్ పొట్టేళ్ళు ఉన్నాయి. మన నెల్లూరు జుడిపి పిల్లలు మన గూడూరులో రేట్లు ఎలా ఉంటాయి, ఇక్కడ రేట్లు ఎలా ఉన్నాయి, వాళ్ళ పిల్లలు 4 months 5 months brother, 4 నెలలు 5 నెలల పిల్లలు ధరలు ఎలా ఉన్నాయని లోపలికి వెళ్ళి అయితే ఒకసారి తెలుసుకుందాం. ఇది అడ్రస్ అయితే మనకి కరెక్ట్గా తెలియదు. మనం ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చాము. మన సబ్స్క్రైబర్స్ అడిగారు, వెంకీ అన్న మనం ఓన్లీ గూడూరు మార్కెట్ కాకుండా బయట మార్కెట్లో కూడా ధరలు ఎలా ఉన్నాయో ఒకసారి వీడియోస్ చేయండి అన్నారు. మన సబ్స్క్రైబర్స్ కోసం నేను మళ్ళీ ఇక్కడ తెలంగాణ వనపర్తి జిల్లాకైతే వచ్చి పెబ్బేరు మార్కెట్ బ్రదర్, పెబ్బేరు మార్కెట్లో మనకి జీవాల రేట్లు ఎలా ఉన్నాయనేది ఒకసారి అయితే లోపలికి వెళ్ళి అయితే నీట్గా చూపిస్తాను. ఇక్కడ మనకి నెల్లూరు జుడిపి, నెల్లూరు బ్రౌన్ రెండు కలిపి అయితే ఉంటాయి ఇక్కడ కట్టలు అనేది. ఈ రేట్ ఎలా చెప్తున్నారు, 4 months 5 months పిల్లలు మనకి నెల్లూరు బ్రౌన్ ప్లస్ మన నెల్లూరు జుడిపి రెండు కలిపి ఉంటాయి. ఇక్కడ బ్రీడ్ పొట్టేళ్ళు కూడా ఉన్నాయి. అవి కూడా రేట్ల వాటికి వీటికి తేడా ఎంత డిఫరెంట్ అయితే ఉంటుందో లోపలికి వెళ్ళి అయితే తెలుసుకుందాం. ఓకేనా, ఇక్కడైతే మనకి నెల్లూరు జుడిపి బ్రౌన్ రెండు కలిపి అయితే మనకు ఉన్నాయి. మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారా ముందు, ఇవి ఇటు ఏజ్ లైవ్ వెయిట్ బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 4 months 5 months, 4 నెలలు 5 నెలల పిల్ల అనేది పెద్దగా లేవు. మొత్తం 4 నెలల పిల్ల అనేది ఉన్నది. ఇక్కడ ఒక్క పిల్ల మాత్రం 5 months పిల్ల, ఒక్క పిల్ల మాత్రం 5 నెలల పిల్ల కనబడుతుంది. మిగతాయి మొత్తం మనకి 4 to 5 months అంటే 4 నెలలు 5 నెలలు మధ్యలో అనేది ఏజ్ ఉంది. ఇవి కట్టెన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో మన బాబాయ్ అయితే మాట్లాడదాం. బాబాయ్ మనయన ఎన్ని పిల్లలు బాబాయ్ మొత్తం?
20
ఏం బాబాయ్ 28 ఉన్నాయి.
28 ఉన్నాయి.
ఏం చెప్తున్నావు బాబాయ్ జత?
15,000 చెప్పింది.
జత 15,000 చెప్తున్నారు. ఓకే, ఓకేనా. ఇవి వచ్చేసి మనకి 4 నెలలు 5 నెలలు మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఇవి జత ప్రైజ్ వచ్చి మనకి 15,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. మొత్తం టోటల్ మనకి 28 పిల్లలు ఉన్నాయి బ్రదర్. ఇవి వచ్చేసి 28 పిల్లలు ఉన్నాయి. జోడీ అన్నప్పుడు మనం రెండు పిల్లల గురించి రేట్ అనేది చెప్పాము. ఇక్కడ రెండు పిల్లలు కలిపి 15,000గా చెప్తున్నారు. లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంత వరకు 14 కిలోలు బ్రదర్, 14 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. అక్కడ కూడా మనకి నెల్లూరు జుడిపి, నెల్లూరు బ్రౌన్ రెండు కలిపి అయితే ఉన్నాయి మనకి. ఇక్కడ ఒక కట్ట ఉన్నాయి. ఈ కట్ట తెలుసుకొని ఆ తర్వాత అడుగుదాం. ఓకేనా, ఇవి వచ్చేసి మనకి నెల్లూరు బ్రౌను, నెల్లూరు జుడిపి అన్ని రకాలు కలిసి ఉన్నాయి బ్రదర్. అన్ని బ్రీడ్స్ అయితే కలిసి ఉన్నాయి. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు. ఇవి వచ్చేసి మనకి 5 months వస్తాయి బ్రదర్. మొత్తం నాకు తెలిసినంతవరకు 4 months పిల్లలు పెద్దగా లేవు, 5 months పిల్లలు అనేది ఎక్కువగా ఉన్నాయి. యావరేజ్ మీద 15 కిలోలు, 14 15 కిలోలు బ్రదర్, 15 14 కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ అయితే వస్తాయి. ఇవి కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు అయితే ఒకసారి చూద్దాం. ఎవరు ఇవి బేరం మీద ఉన్నట్టున్నారు. ఈ రెండు పిల్లలు పట్టుకున్నారు, రేట్ ఎంత చెప్తున్నారో చూద్దాం.
ఏం చెప్పు? 14 అన్నావు.
కొన్నారా? ఎంత పడ్డాయనా? ఎంత పడ్డాయి?
అడుగో
14 అడుగుతా. ఆయన అని చెప్పాడా? ఆయన అని చెప్పాడా?
ఆయన 15 చెప్పిండా?
15? మీరు 14 అడుగుతున్నారా? అయిపోయిందా?
ఏ ఛానల్ అన్నా మరి?
మాది నెల్లూరు దగ్గర Venky Manuboti.
Venky
Manuboti.
నా 15 అయితే ఇస్తా.
15 చెప్పి 15కే వేస్తాడంట. ఓకేనా? ఈ రెండు పిల్లలు వాళ్ళు అడుగుతున్నారు 15,000 చెప్తున్నారు. అన్న వాళ్ళు అయితే 14,000కి అయితే అడుగున్నారు. ఇంకా బేరం అయితే తెగలేదు అది. ఇక్కడ కట్ట ఎన్ని ఉన్నాయో ఇవి జత ప్రైజ్ ఎలా చెప్తున్నారో చూద్దాం. ఇక్కడ మనకి కట్ట కట్టగా కొనే ఉంది. మన గూడూరు మార్కెట్ లాగా కట్ట కట్ట కొనే వాళ్ళు అనేది రారు ఇక్కడ. ఓన్లీ మనకి 2 పిల్లలు, 3 పిల్లలు, ఒక జత, 2 జతలు మాత్రం ఇలాగ కొంటారు ఇక్కడ. పిల్లల బట్టి రేట్ ఉంటుంది బ్రదర్.
18.5
ఇక్కడ వచ్చేసి పిల్లల బట్టి అనేది రేట్ ఉంటుంది. కట్ట అయితే పెద్ద కొనుగోలు అయితే లేనట్టే ఉంది ఈ మార్కెట్లో.
18.5
ఇవి ఈ రెండు పిల్లలు వదిలేశారు. ఇవి ఈ రెండు పిల్లలు పట్టుకున్నారు ఇప్పుడు.
18.5 మంచిగా పట్టుకో.
ఆ రెండు పిల్లలు 18,500 చెప్తున్నారు బ్రదర్.
చెప్పిన తర్వాత పట్టుకో.
ఆ రెండు పిల్లలు వచ్చి 18,500 చెప్తున్నారు.
ఎట్లా చూడు, 11, 12 అమ్మాలే. అడుగు.
ఒక్కొక్క పిల్ల 11,000, 12.
ఏ
అదేం బేరం బాబాయ్? అయ్యా 14 అడిగితిరి ఆ రెండు పిల్లలు,
రెండు 14 అన్నావు.
మళ్ళీ ఈ వచ్చినప్పుడు 13. అదేం బేరం అది? ఆయన చెప్పాడు కదా, ఆయన చెప్పింది కదా బాబాయ్, అడుగు నువ్వు. 7,000.
ఏ కదా ఆయన 14 అడిగితే నీ 13 అటు.
7,000 అడుగుతున్నాడు కదా ఆయన.
ఎవటైనా మన వాడు దొరికిన నాకు ఇప్పుడు దొరికిన. లేకపోతే మా బుడ్డోని అంతనే ఉండవు, నువ్వు ఎక్కువ లేవు.
ఓకేనా, ఈ పిల్లలు అనేది ఇంకా బేరం కాలేదు. బేరం అయితే చూద్దాం ఎంతకు అవుతుందో చూద్దాం ఒకసారి. తర్వాత వేరే కట్టలు అయితే చూద్దాం. డబ్బులు లెక్క ఇవ్వాలి, ముందు బేరం తెగనాయి.
17.5 ఇస్తా, 17,000 ఇస్తా. నా మొట పోతే నావే నావే. ఓ ఊరులాగా ఒకటి పెడతా ఒకటి పెడతా అని రెండు ఇరికిస్తా డబ్బున. నీ అమ్మ 15,000 ఇవి అడుగుతుంటే ఇస్తలేను.
ఇవి వచ్చేసి 16,000 ఫైనల్ అంటున్నాడు. అవి వచ్చేసి 15,000 ఫైనల్ అంటున్నాడు.
ఇవే 11,000 14,000 ఉంటే మనం చెట్టుకేసుకోవాలి పెద్దగా బుడ్డో ఉంటే అంతే ఉంటుంది.
ఇవి వచ్చి వీళ్ళు వచ్చేసి 14,000కి అడుగుతున్నారు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి 14,000 అవుతున్నాయి. ఇంకా బేరం అయితే తెగలేదు.
అవి పట్టుకో.
17 ఇస్తా, 17. 15 లాగా 20 లాడికి ఇవ్వద్దు అన్నారా? ఇవి ఏరుకొని 15 వాడు 15 దాకా పట్టుకుంటా అన్నాడు, 20.
ఓకేనా, ఇక్కడ బేరం అయితే తెగలేదు, మనం ఇదే వీడియో తీసుకుంటూ చూడలేం కదా, కాబట్టి నెక్స్ట్ కట్టలు అయితే చూద్దాం. ఇలా బేరం మీద ఉన్నారు కాబట్టి మనం రేట్ అయితే అడగలేకపోతున్నాం. వేరే కట్ట అయితే చూద్దాం. ఇక్కడ కూడా మనకి 4 మంత్స్ 4 మంత్స్ పిల్లలు ఎత్తి మొత్తం మనకి 4 మంత్స్ 3 మంత్స్ మధ్యలో ఏజ్ ఉంటుంది. ఏం బాబాయ్ అమలా అమలా పిల్లలా?
అమలే
ఏ లేదు మార్కెటా?
లేదు.
ఏం చెప్పున్నారు బాబాయ్ జతవి?
13.5
జత 13,500 చెప్పున్నారు. ఏ ఊరు బాబాయ్ మంది? ఇక్కడేనా?
సందాపురం.
ఇక్కడే లోకల్. ఎక్కడ నెల్లూరు పిల్లలు మీ ఇక్కడ ఉన్నారా, ఇక్కడ బయట ఏమన్నా తెచ్చారా?
ఇవే ఇవి ఇక్కడివే.
ఈ తెల్ల పిల్లలు
ఈ తెల్లపిల్లలు వ్యాపారం ఈడ
ఇక్కడ గొర్రెలో కొన్నారు. ఓకే. కట్ట మీద ఎన్ని ఉన్నాయి కట్ట?
36.
36 పిల్లలు ఉన్నాయా? జత 13,500 చెప్తున్నారు. ఓకేనా, ఇవి వచ్చేసి మనకి 3 నెలలు 4 నెలలు మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. మొత్తం టోటల్ కట్ట అనేది 36 పిల్లలు అయితే ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చి మనకి 13,500గా చెప్తున్నారు.
15,000 అడిగితే ఇవ్వలేదు నీకు.
వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా వచ్చిన తర్వాత బార్గింగ్ అనేది ఖచ్చితంగా అయితే ఉంటుంది. ఇంకా చిన్న పిల్లల కట్టలు, ఇలాంటి కట్టలు 4 మంత్స్ 5 మంత్స్ పిల్లల కట్టలు అనేది ఉన్నాయి. అవి కూడా చూద్దాం ఒకసారి.
ఆరం ఎందుకంటే పట్టుకోని అని చెప్పిన.
ఇక్కడంతా పెద్ద పిల్లలు ఉన్నాయి. పెద్ద పిల్లలు అనేది 6 మంత్స్ అవి వేరే వీడియో అనేది తీస్తాను. ఈ వీడియోలో మొత్తం మనకి 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు అనేది ఇక్కడైతే మనకి 5 మంత్స్ మధ్యలో ఏది ఉంటుంది బ్రదర్. ఇవి వచ్చేసి 5 నెలల పిల్లలు అనేది ఉంటాయి. ఇవి మనకి నెల్లూరు జుడిపి ఉన్నాయి. ఇవి ఎంత చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఇక్కడ రేటుకి మన గూడూరు రేటుకి తేడా ఎంత ఉందో చూద్దాం ఒకసారి. ఓ నువ్వు గూడూరు సంతకు వస్తానా అప్పుడప్పుడా? డబ్బులు లెక్కేస్తుందా?
ఎటు చెప్తున్నారు అయ్యా?
రేట్లు అన్నా ఏముందాడ అమ్మలేదని మీ బాధ. ఇక్కడ ఎట్లున్నాయని చూపిస్తున్నాం మేము అంతే. ఏం చెప్పున్నారన్న కట్ట మీద? 15.5.
ఎన్ని 17?
ఈ కట్ట అనేది మనకి 9 పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి జత వచ్చేసి మనకి 15,500గా చెప్తున్నా. 15,000 17.5 ఆయన అనిందా? 17.5 15.5 15,500.
15,000 15,000
ఓకే, 15,500 బ్రదర్. 7,750 రూపాయలు అయితే మనకి పిల్ల అనేది చెప్పారు. ఇంకా బేరం అయితే వాళ్ళు అడగలేదు.
ఇచ్చేదానికి పోతాను.
అడుగా
10,000 10,000 రా.
10,000 5,000 పిల్ల వస్తుందా?
మళ్ళీ అంటే ఇప్పుడు వాళ్ళు కొడితే ఆయన 15,000 చెప్తే 15,000 కూడా
అంత అంటే పిల్ల మీద 2.5 ఆదాయం వస్తుంది ఆయనకే.
మస్తుగా అడుగుతారు అయ్యా.
ఆహా, ఒక జత మీద 5,000 ఆదాయం ఉంటుందా?
ఆదాయం గిదాయం.
అడిగినా అడగాలన్నా, పుట్టిన పిల్లలు రావడం లేదు కదన్నా. మీరు కూడా అడగాసి అడిగా అని అంత రేట్లు వస్తాయి. ఎన్ని కేజీలు పడతాయి పిల్లని బట్టి అయినా అడగాలగా. ఓకేనా? ఇక్కడ వచ్చేసి మనకి అదే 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 ఏదో ఒక 1000 1500 డిఫరెంట్ ఉంటుంది, 5,000 ఆదాయాలు వస్తాయి జత మీద. ఓకేనా? ఈ 9 పిల్లల జత వచ్చి మనకి 15,500గా చెప్పారు. ఆయన అయితే 10,000కి అడుగుతున్నాడు. లైవ్ వెయిట్ కూడా నాకు తెలిసినంత వరకు 14 కిలోలు 15 కిలోల వరకు లైవ్ వెయిట్ వస్తాయి. 15 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. 5 మంత్స్ పిల్లలు వస్తాయి. ఆయన చెప్పిన రేట్ అయితే ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. మరీ ఘోరంగా అడుగుతున్నారు బ్రదర్ ఈ మార్కెట్లో. సరే, ఇక్కడ వచ్చేసి చాలా మంది అన్న వెంకీ అన్న మన మీ నెల్లూరు పిల్లలు ఎందుకు అంత రేట్లు ఉంటాయి, మా దగ్గర చాలా తక్కువ రేట్లకు వస్తున్నాయి అంటున్నారు. ఇక్కడ అన్ని రకాలు కలిసి ఉంటాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి అన్ని రకాల బ్రీడ్లు కలిసి ఉంటాయి. అందువల్ల మా నెల్లూరు జుడిపి 1-2 పిల్లలు మాత్రమే ఉంటాయి, మిగతా అన్ని రంగులు అనేది కలిసి ఉంటాయి. అందువల్ల ఇక్కడ మీకు 6,000కి 5,000కి కూడా పిల్లలు అనేది వస్తుంది. ఇక్కడ చూడండి, నెల్లూరు పిల్లలు ఉన్నాయి, నెల్లూరు బ్రౌన్ ఉన్నాయి, ఇంకా కొన్ని జాతి పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి రేట్ ఎలా ఉంటుంది? అచ్చంగా ఒరిజినల్ నెల్లూరు జుడిపి రేట్ అయితే మా మార్కెట్లో తేడా అనేది, ఎందుకంటే రంగులు ఉంటే వేరే రేట్ ఉంటుంది, అన్ని కలర్లు కలిసాయంటే వేరే రేట్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ కట్ట అనేది మనకి 4 months 5 months sorry 5 months పిల్లల్ని ఒక పిల్ల ఉంది, మిగతా అన్ని 4 మంత్స్ పిల్లలు బ్రదర్, 4 నెలల పిల్లలు అనేది ఉంటుంది. ఇవి జత ఎలా చెప్తున్నారో ఒకసారి అయితే చూద్దాం మనం. గూడూరు మార్కెట్లో అడుగుతారు చాలామంది, అన్న నెల్లూరు పిల్లలు ఏందన్నా అంత రేట్లు ఉంటాయని. అన్న ఇక్కడ రంగులు అన్నీ కలిసి ఉన్నప్పుడు ఒక రూపాయి తగ్గుతుంది. అచ్చంగా ఒరిజినల్ జుడిపి అంటే వేరే రేట్ అనేది ఉంటుంది. సరే, ఈ కట్ట అనేది మనకి 4 నెలలు 3 నెలల మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఇవి జత ఎలా చెప్తున్నారో చూపిస్తాను. ఈ కట్ట ఎన్ని ఉన్నాయి, పిల్లలు ఎన్ని ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఎన్ని ఉన్నాయి బాబాయ్?
ఇవే 30 ఉన్నాయి.
ఏం చేస్తున్నావు బాబాయ్ జత?
అన్నీ కావాలా?
జత ఏం చేస్తున్నారట?
జతనా 50 50,000 పట్టుకో. పిల్లలు లేరుకోనా?
కట్ట మీద ఏం చేస్తున్నావు అంటున్నా?
మొత్తం అన్నీ కావాలా? అందుకే
కట్ట మీద
12.5 చెప్తుంది.
12.5 ఏం ఏడు. ఓకేనా? ఈ కట్ట అనేది 30 పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి 12,500 బ్రదర్, 12,500 అనేది చెప్పారు. అదే మన నెల్లూరు పిల్లలుగానైతే ఇవే పిల్ల 13.5 14,000 చెప్తారు. కానీ అక్కడికి ఇక్కడ 1000 రూపాయలు డిఫరెంట్ అనేది ఉంది. వాళ్ళు 12.5 అన్నప్పుడు ఖచ్చితంగా బార్గింగ్ ఒక 1000 1500 ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. అప్పుడు మనకు జోడి ఎంత 11,000 11.5 ఆ రేంజ్లో ఖచ్చితంగా మనకి ఈ పిల్లలు అనేది వస్తాయి. ఈ పిల్లలు మనకి అచ్చంగా నెల్లూరు పిల్లలు అయితే మాత్రం ఈ రేట్లకి 6,000 లోపల అనేది మా నెల్లూరు గూడూరు మార్కెట్లో అయితే రావు. కాబట్టి అర్థం చేసుకోండి కదా, ఓన్లీ అన్ని రంగులు కలిసి ఉంటే వేరే రేట్ అనేది ఉంటుంది. 30 పిల్లలు జత ప్రైజ్ మనకి 12,500గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. అక్కడ కూడా 4 మంత్స్ పిల్లలు ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూద్దాం మనం. అవి కూడా అన్ని రంగులు కలిసి ఉన్నాయి. అవి కూడా ఎంత చెప్తున్నారో ఒకసారి చూద్దాం.
ఇక్కడ నెల్లూరు బ్రౌను అన్నీ, ఇవన్నీ నెల్లూరు బ్రౌన్ అన్ని రకాలు కలిసి ఉంటాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి నెల్లూరు బ్రౌన్ పొట్టేళ్ళ కొదాలు ఇవే అన్నీ ఉన్నాయి. ఫిమేల్ ఉన్నాయి, కొదాలు ఉన్నాయి, ఫిమేల్ కొదాలు ఉన్నాయి. అక్కడ వచ్చేసి 4 months 5 months పిల్లలు ఉన్నాయి. చూద్దాం ఒకసారి. బేరం ఏదో జరుగుతుంది. కట్ అయిపోయినాయా? కట్ అయిపోయినాయా? అయిపోయాయన్నా? మీరు కొన్నారా? మీరు కొన్నారా?
అవు మేమే అమ్మినాం.
అవునా? ఎంత అమ్మారన్నా
ఈ 13,500.
మొత్తం కట్ట? ఎన్ని పిల్లల కట్ట?
15 పిల్లలు.
15 పిల్లలు. ఓకేనా? ఈ కట్ట అనేది 15 పిల్లలు, జత ప్రైజ్ మనకి 13,000, 13,500.
13,500.
13,500కి అయితే ఈ కట్ట అనేది కొనుగోలు అయితే జరిగింది. 4 months 5 months brother, 5 నెలలు పిల్లలు అనేది ఏజ్ ఉంటుంది. మన నెల్లూరు పిల్లలే బ్రదర్, మన నెల్లూరు పిల్లలే. రీజనబుల్ రేటుకే వచ్చింది. నిన్న సేమ్ మన గూడూరు మార్కెట్లో ఏదైతే రేటు జరిగిందో అదే రేటు కూడా ఇక్కడ పెబ్బేరు సంతలో కూడా మనకు జరుగుతుంది. 13,500కి అయితే 15 పిల్లల కట్ట అనేది కొనుగోలు అయితే జరిగింది. లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంతవరకు 14-15 కిలోలు బ్రదర్. యావరేజ్ మీద 14-15 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఓకే, వేరే కట్టలు అయితే చూద్దాం మనం. కాదన్నయ్య, ఇప్పుడు యూట్యూబ్ అనగానే రేట్లు చెప్పేదానికి ఇష్టపడ్డాలా, ఎందుకని? ఇక్కడ ఏం జరిగింది? మా సంతలో అట్లా కాదు. సరేనా? ఓకే, ఇక్కడైతే మనకి రేట్లు చెప్పడానికి కొంతమంది ఇష్టపడడం లేదు. సరే, వేరే కట్టలు చెప్పే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అయితే చూద్దాం. ఆ కట్ట అడిగేసాం మనం, 12,500 అయితే చెప్పారు. వేరే కట్టలు ఏదైనా ఉంటే చూద్దాం మనం. అన్న ఇక్కడ వచ్చేసి మనకు నెల్లూరు జోడిపి పిల్లలు, నెల్లూరు బ్రౌన్ అన్ని కలిపి అయితే ఈ కట్ట అనేది ఉన్నాయి. మొత్తం మనకైతే 5 months 6 months brother, 5 నెలలు 6 నెలల మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఇవి కట్ట ఎన్ని ఉన్నాయి, జత ప్రైజ్ ఎలా చెప్తున్నారు ఒకసారి అన్న వాళ్ళతో అయితే మాట్లాడదాం. ఈ లైవ్ వెయిట్ అయితే నాకు తెలిసినంతవరకు 20-25 కిలోలు బ్రదర్, 20 నుంచి 25 కిలోల మధ్యలో అనేది, 22, 23 మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి కట్ట మీద ఎలా చెప్తున్నారో మాట్లాడదాం అన్న వాళ్ళతో అయితే.
ఆడ పిల్లలు 15,000 చేసి అబ్బని పిల్లలు తీసుకున్నాడు. ఎవరు ఈ బిడ్డ తీసుకున్నాడు, వీడు వచ్చినాడు.
ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి కట్టలు మన గూడూరు మార్కెట్లో విధంగా ఇక్కడ కట్టలు ఒక 20, 30, 50 అట్లా కొనరు. ఇక్కడ కొంటే ఇక్కడ ఒక జత 2 జతలు అట్లా మాత్రమే తీసుకుంటున్నారు.
ఘటన
కట్ట అయితే కొనే వాళ్ళు ఎవరైతే కనిపించడం లేదు ఇక్కడ. ఇక్కడ కట్ట మీద కాకుండా ఒక జత, అవునన్నయ్య గూడూరు,
గూడూరా
కట్ట మీద అనేది తీసుకోకుండా ఓన్లీ ఒక జత 2 జతలు మాత్రం ఇక్కడ తీసుకుంటుంటారు. ఈ కట్ట అయితే ఏం రేట్ చెప్తున్నారో ఒకసారి అయితే మాట్లాడ
అలా బాగా రాజు అన్న యూట్యూబ్లో.
అన్న వస్తారన్నా. సో ఎంత కొన్నారన్నా?
ఇవేనా 12,500 అన్న ఒక్కొక్కటి.
ఒక్కోటి 12,500.
అవునా,
రెండు కొన్నారా?
మేమా దీనిలో 10 తీసుకున్నాం. 10 అయితే 8 పట్టుకపోయినాం, ఇప్పుడు
ఆహా. ఓకే ఓకే ఓకేనా. ఇక్కడ వచ్చేసి మొత్తం ఈ కట్ట మీద 10 పిల్లలు అనేది కొన్నారంట. ఒక్కొక్క పొట్టేలు మనకి 12,500 బ్రదర్. ఒక్కొక్క వేట అనేది మనకి 12,500 లెక్కనైతే కొన్నామన్నారు. ఇట్లా మనకి సెలెక్ట్ పరంగా అన్నప్పుడు వేరే రేట్ అనేది ఉంటుంది, కట్ట మీద అన్నప్పుడు వేరే రేట్ ఉంటుంది. కట్ట మీద అయితే మనకి ఏం చెప్తున్నారో చూద్దాం. అవి సపరేట్గా సెలెక్ట్ పరంగా పెద్ద పిల్లలు తీసుకున్నారు కాబట్టి ఒక్కొక్క పిల్ల మనకి 12,500 లెక్కనైతే కొన్నామని మన అన్న వాళ్ళు కొన్న వాళ్ళే చెప్పారు.
అరే నువ్వు
ఇంకా ఉండే పిల్లలు కట్ట మీద అయితే ఏం చెప్తున్నారో చూద్దాం. ఎన్ని ఉన్నాయి ఈ కట్ట?
25
25. ఏం చెప్తున్నారు కట్ట మీద?
మీద అయితే 18,000.
కట్ట మీద అయితే 18,000 చెప్పారు. ఇక్కడ కట్టలు కొనరు, ఓన్లీ ఒక 5, 10 సింగిల్.
సింగిల్ సింగిల్గా కొంటారు కానీ మామూలుగా ఇప్పుడు మార్కెట్ డౌన్ ఉంది.
అదే ఒక జత. మార్కెట్ డౌన్ అయ్యి ఉంది. మాకు కూడా అక్కడ కూడా డౌన్లే. ఈ శ్రావణ మాసం ఒకటి వచ్చింది, శ్రావణ మాసం ఏదో వరలక్ష్మి వ్రతం అయి ఉన్నాయి కదా, అందువల్ల. ఓకేనా. ఈ కట్ట అనేది మనకి కట్ట మీద అయితే 18,000గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. లైవ్ వెయిట్ 20 నుంచి 25 మధ్యలో అనేది లైవ్ వెయిట్ అయితే వస్తాయి మనకి. సెలెక్ట్ పరంగా అన్నప్పుడు వేరే రేట్ అనేది ఉంటుంది. ఓకే, మన నెల్లూరు జుడిపి పిల్లలు ఉండే కట్టలు పెద్ద పొట్టేళ్ళు అనేది ఏదైనా ఉంటే అవి కూడా ఒక 2 కట్టలు చూపించి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. తర్వాత కటింగ్ పర్పస్ చేయాలనేది వీడియో తీద్దాం. గొర్రెల వీడియో తీసుకుందాం. ఇక 2 వీడియోలు అయితే తీద్దాం అనుకుంటున్నా. గొర్రెల వీడియో ఒకటి, కటింగ్ పర్పస్ జీవాలు అవి కూడా ఇక్కడ రేట్లు ఎలా ఉంటాయో చూద్దాం. మన నెల్లూరులో, మన గూడూరులో కటింగ్ పర్పస్ జీవాలకి ఎక్కడ కటింగ్ పర్పస్ జీవాలు రేట్లు ఎలా ఉంటాయో చూద్దాం. ఇలాంటి పెద్ద పొట్టేలు 6 మంత్స్ పిల్లలు అలాంటి ఏదైనా ఉంటే ఒక 2 కట్టలు చూపించి ఈ వీడియో అనేది ఆఫ్ చేస్తాను.
ఏ బేరం లేవులే, అయింది బేరం అయింది.
ఈ అక్కడ ఆయన కోసుకున్నట్టు
బేరం అంతా అయింది.
ఓకే, కట్ట మొత్తం బేరం అయితే అయ్యింది అంటున్నారు. ఎంతకయిందో అర్థం కాలేదు. ఆడ ఇంకా బేరం అనేది కన్ఫర్మ్ అయితే కాలేదు. మనకు అన్ని నెల్లూరు జోడిపి బ్రదర్, మొత్తం నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు 6 నెలలు 7 నెలలు బ్రదర్, 6 మంత్స్ 7 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. 25 కిలోల నుంచి 30 కిలోల మధ్యలో లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. 25 నుంచి 30 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. అక్కడ బేరం అయితే జరుగుతుంది. అది ఎంతకనేది ఫైనల్ అయితే ఇంకా తెలియలేదు. అయిపోయింది బేరం, అయిపోయిందా? కట్ట కట్ట ఎంతనా?
అరే
అతనైంది 16, 17,000 అంటున్నారు.
17,200 వాళ్ళు అడుగుతున్నారు. ఇంకా
అదే
వాళ్ళు 18,000 మీద ఉన్నారు.
వాళ్ళు 18,000 మీద ఉన్నారు, వాళ్ళు
17,200 అడుగుతున్నారు.
17,200 అడుగుతున్నారు. ఇంకా అయితే అవలా, బేరం అయితే అవలా.
అవులే అవులే
ఏనా? లేదు లేదు.
17,200.
లోపల అమ్మాలంటే నీకు ఇచ్చేస్తుంటే అప్పుడే
కాదులే బేరం లేదులే. అక్కడ మాట్లాడకూడదు, మాట్లాడకూడదు, 100 రూపాయల ముఖం చూడకూడదు.
ఎందుకు చెప్తారు?
ఇంకా 100 100 1500 కానీ పోనీ అక్కడ ఎయ్యి ఇంకా ఎయ్యి.
17.5కి తీస్తాడట.
17,300.
18 కాడికి వేస్తా అన్నా, 17.5 ఇది మధ్యలో
అయిపోయింది బేరం అయిపోయింది. 1700కి ఎవడన్నా తీసుకో.
ఎవరైనా తీసుకోండి.
పోతున్నాడు కదా.
నోటు టెంపుకి ఎదవడ ఉత్త 1500 కాడ ఎన్నుకుంటారా బేరం?
ఆయన కోసుకునేటోడు. ఈయన తీసుకో తీసుకో. 400.
కట్ట కట్టను.
యా తీసేది లేదు.
17,400 కట్ట కట్ట. ఓకేనా? ఈ కట్ట కట్ట అనేది మనకి 17,400కి ఫైనల్గా అయితే కొన్నారు ఇల్లు. ఓకేనా? ఇంకా మనకి వీడియో ఇంకా కటింగ్ పర్పస్ ఇవ్వాలి, గొర్రెల వీడియో తీసుకోవాలి కాబట్టి ఇంకా టైంలో ఇప్పటికే చాలా టైం అయింది. మార్కెట్ చెప్పాలంటే ఇక్కడ మన గూడూరు మార్కెట్ కంటే ఇక్కడ కట్టలు అనేది పెద్దగా తక్కువ కొంటారు. ఇక్కడ ఒక జత రెండు జతలు మాత్రమే ఎక్కడో తక్కువ అనమాట. ఈ కటింగ్ పర్పస్ వాళ్ళు కాబట్టి కట్ట అనేది కొన్నారు. చూడండి, చాలా వరకు అయితే పిల్ల టైం మనకి ఇప్పుడు 9:30 కావస్తుంది బ్రదర్. ఇప్పుడు చాలా వరకు అయితే టైం 9:30 కావస్తుంది. చాలా వరకు పిల్లలు గొర్రెలు కానీ చాలా కట్టలు అనేది ఆగిపోయి ఉన్నాయి. ఎందుకంటే మార్కెట్ పెద్దగా లేదనే చెప్పాలి. కాబట్టి మనం ఇంకా మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ వస్తామో లేదో, ఎందుకంటే ఇక్కడికి రావడానికి ఎందుకంటే ఇంట్రెస్ట్ లేదు బ్రదర్. ఎందుకంటే ఇక్కడ రేటు చెప్తుంటే మన వాళ్ళకి చూపించేదానికి బాగుంటుంది. ఇక్కడ రేటు పోయి అడిగామంటే అస్సలు చెప్పడం లేదు వాళ్ళు, రేట్ అనేది ఇక్కడ చెప్పడం లేదు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే కొనుగోలు కూడా పెద్దగా లేదనే చెప్పాలా. కొన్నా కూడా ఒక జత రెండు జతలు మాత్రమే తీసుకుంటున్నారు కానీ కట్టల వారీగా ఎవరైతే తీసుకోవడం లేదు. ఓకేనా? వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.